Audio Jungle. Audio Jungle.
గౌరవనీయులకు నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మనము వికారాబాద్లో పత్రికా సమావేశం నిర్వహించుకుంటున్నాం. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే దీంట్లో ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైడ్రా పేరు మీద హైదరాబాద్లో ఒక పెద్ద హైడ్రామా జరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మేమేమంటున్నామంటే టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రధానంగా నేను ఉద్యమకారునిగా, అడ్వకేట్గా, ఒక సీనియరు పొలిటీషియన్గా, సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా నేను తప్పుపట్టడం లేదు. కానీ దాంట్లో విధానాలను మాత్రము సక్రమంగా ఉండాలని, నిష్పక్షపాతంగా ఉండాలని, రాజకీయాలకు అతీతంగా ఉండాలనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా పార్టీ ఉద్దేశం కూడా. నేను ఒక్కటి ఈరోజు ప్రభుత్వానికి లేదంటే హైడ్రా కమిషనర్ గారికి, రంగనాథ్ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు హైదరాబాదులో ఎన్నింటినైతే వితౌట్ నోటీసు మీరు పడగొడతా ఉన్నారో దాంట్లో కబ్జాలకు గురైన వ్యక్తులు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారిని కూలగొడుతున్నారంటే పర్వాలే, కానీ దాని పేరు మీద నిరుపేదలు అంటే వాళ్ళు ఎన్నో రోజుల నుండి ఉద్యోగం చేస్తూ వాళ్ళు బ్యాంకు లోన్లల్లా తీసుకొని వచ్చి ఇండ్లు కట్టుకున్న నిరుపేదలు చాలామంది ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఎంప్లాయీస్ ఉన్నారు, లేకుంటే వ్యవసాయదారులు ఉన్నారు, అన్ని రకాల ప్రజానీకం ఉన్నది. వాళ్ళను కూడా ఆ ఇండ్లను కూడా డిస్మెటల్ చేస్తూ ఉన్నారు. మేము ప్రధానంగా వాళ్ళందరి తరపున, మేము తెలంగాణ రాష్ట్రం తరపున ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే మీరు బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఏలో కానీ, 111 జీవోలో కానీ ఇలాంటి అన్యాయమైన వెంచర్లు చేసి ఎక్కడైతే ఇల్లు కట్టడం, నిర్మించడం జరిగిందో వారి మీద చర్య తీసుకోండి. ఎవరు ఆ వెంచర్ చేసిండ్రు, ఏ సంస్థ ఆ వెంచర్ చేసింది, ఏ పొలిటికల్ లీడర్ హస్తంతో దాన్ని చేసిండ్రు అనేది ప్రధానంగా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చర్య తీసుకోండి. అదే రకంగా అధికారులు బానిసలుగా, అంటే అధికారులు ఏదో దానికి లొంగి, పైసలకు ముఖ్యంగా లంచాలకు లొంగి వీటిని ఇవ్వడం జరిగిందో, పర్మిషన్లు ఇవ్వడం జరిగిందో వారి మీద కూడా చర్య తీసుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ డిమాండ్లతో పాటు వారికి పునరావాసం కల్పించాల్సిన అవసరం ఉన్నది, నష్టపరిహారం కల్పించాల్సిన అవసరం ఉన్నది, ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకొని వారికి పునరావాసం కల్పించే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వెంబడి ఉంటుంది. వాళ్ళతోని పోరాటంలో కూడా మేము కలిసి రావడం జరుగుతుంది. ఒక విషయం. రెండో విషయం నేనేమంటున్నా అంటే నిష్పక్షపాతంగా వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. మా యువ నాయకుడు కేటీఆర్ గారు ఏదైతే మా ఫామ్ హౌస్ గురించి ఆ రోజు చెప్పడం జరిగిందో, కేటీఆర్ గారి ఫామ్ హౌస్ ఉన్నదని చెప్పడం జరిగిందో, అప్పుడే చెప్పడం జరిగింది. ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, కొన్ని పేర్లను చెప్పడం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రి గారు ఒక ఇటుక పెళ్ళి ఉంటే కూడా నాకు తీసేయమన్నారు. ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు నాది ఇల్లీగల్ ఉంటే నాకు తీసేయమన్నారు. అదేవిధంగా వివేక్ గారు అన్నారు, కేవీపీ రామచంద్రరావు గారు అన్నారు. ఈ విధంగా ఎన్నో అక్రమంగా ఎఫ్టీఎల్ కానీ, బఫర్ జోన్లో కానీ, 111 జీవోలో కానీ చెరువులకు విఘాతం కలిగే తీరుగా చెరువు ల్యాండ్లను కబ్జా పెట్టిన వాళ్ళను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా అతి గతి లేదు. అక్బర్ ఓవైసీ గారు ప్రధాన ఎంఐఎం పక్ష నాయకుడు, ఆయన చెప్పడం జరిగింది, నన్ను కాల్చిన తర్వాతనే నా స్కూళ్ళకు పోవాలి అన్నారు. మరి ఆడికెళ్ళి ప్రభుత్వం కొంచెం వెనకకు జరిగినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే నోటీసులు ఇవ్వకుండా ఎన్కన్వెన్షన్ కూలగొట్టిర్రు, నోటీసులు ఇవ్వకుండా 160 టైంలు 160 కట్టడాలను కూలగొట్టారు. కానీ మరి అక్కడి నుంచి మళ్ళీ కొద్దిగా వెనకకు జరిగిన పరిస్థితి చూస్తున్నాం, నోటీసులు ఇచ్చారు. మరి వీటి అన్నింటినీ కూలగొడుతున్నారా? వీటి మీద చర్యలు తీసుకుంటున్నారా? వీటి మీద ఏమి జరిగింది? ప్రభుత్వం బట్టబయలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా తీసుకుంటే మనకు రామోజీరావు గారిది ఫిలిం సిటీ ఉన్నది, రామోజీ ఫిలిం సిటీ. దాంట్లో రాజశేఖర్ రెడ్డి గారు, అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ సర్వే చేయించడం జరిగింది. ఒక ఎంఆర్ఓ గారు వెళ్ళి అక్కడ సర్వే చేస్తే ఇది గవర్నమెంట్ ల్యాండ్, 12 ఎకరాలు ఉన్నదని చెప్పి ఫెన్సింగ్ వేయడం జరిగింది. మరి ఆ ఫెన్సింగ్ ఏమైంది? దాన్ని వెతికి తీస్తారా? దానికి ఆ గవర్నమెంట్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? అది ఒకటి. అదే రామోజీ ఫిలిం సిటీలో అన్నాజిపూర్ చెరువు అని చెప్పి, అన్నాజిపూర్ చెరువు అక్కడ ఉంటే ఆ చెరువు ల్యాండ్ను అన్నింటిని కూడా కబ్జా పెట్టడం జరిగింది రామోజీ ఫిలిం సిటీలో. మరి అదేం జరిగింది? అన్నాజిపూర్ గ్రామస్తులందరూ కూడా దండయాత్రకు వెళ్ళారు. ఆ రోజు పోలీసు అందరూ కూడా వాళ్ళ మీద చర్యలు జరిగినాయి. మమ్మల్ని, మా చెరువును కాపాడాలి, మా గ్రామాన్ని కాపాడాలి, మా ఉనికే పోతున్నది అని చెప్పి వాళ్ళ వెళ్ళిన పరిస్థితుల్లో ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరిగింది. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. ఎన్ కన్వెన్షన్ ఎవరి పీరియడ్లు ఇచ్చారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా ఉన్న అధికారులు ఇచ్చిండ్రు. దాని మీద ఇంతవరకు చర్యలు లేవు. కూలగొట్టిన సప్పుడు దాకోకున్నారు. ఆ అధికారుల మీద చర్యలు లేవు, అప్పుడున్న నాయకుల మీద చర్యలు లేవు. నేను ఒక్కటి అడుగుతా ఉన్నా, స్వాతంత్రం వచ్చి ఏదైతే మనకు ఇన్ని రోజులు గడిచిందో, తెలంగాణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ ప్రాంతం సపరేట్గా అయినా ఎక్కువ కాలం పరిపాలన చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే పరిపాలన చేసింది. హైదరాబాద్ కాడికి వస్తే ఒక సర్వేలో తేలింది, హైదరాబాద్ 3000 చెరువులు ఉన్నాయని చెప్పి. గతంలో 3000 చెరువులు, రోజుకు మిగిలిన చెరువులు మాత్రం 500 మిగిలినాయి. 2500 చెరువులు, 3000 చెరువులు ఉంటే 2500 చెరువులు మాయమైపోయినాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీలు తోడేళ్ల లెక్క అప్పటి నాయకులు ఈ చెరువులన్నింటినీ కూడా దిగమింగి వాళ్ళ వంశపారంపరంగా ఈరోజు కూడా నాయకులు చలామణి అవుతున్నారు, వాళ్ళ కుటుంబాలు చలామణి అవుతున్నారు. అందుకు దాన్ని ఆ పాపం వాళ్ళే చేసిండ్రు, ఈ అలా పాపాన్ని కడిగేసుకుంటున్నారు. కడిగేసుకుంటున్న దాంట్లో కూడా న్యాయబద్ధంగా ఉండాలి, క్రమబద్ధీకరణ ఉండాలి, పార్టీలకు అతీతంగా ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి అని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే తీరుగా ఈరోజు వికారాబాద్ జిల్లా ఏర్పడ్డది. నేను పదే పదే చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు వికారాబాద్ జిల్లా మీద ఏదో ఒక తీరుగా కపట ప్రేమ చూపిస్తున్న పరిస్థితి గతం నుంచి కూడా నేను పదే పదే చెప్తా ఉన్నా. దాంట్లో భాగం ఏంటంటే ఆయన కాన్స్టిట్యున్సీని కాడా అని ఏర్పాటు చేసి ఫండ్స్ ఇచ్చుకున్నాడు. వికారాబాద్లో 9 నెలల ఏం ఒక్క పైసా కూడా ఇవ్వలే, ఒక్క డెవలప్మెంట్ కూడా జరుగుతలే. అది అట్లా ఉంటే కూడా వికారాబాద్ జిల్లాలో ఎన్నో చెరువులు కబ్జా అయినాయి, ఇప్పటికి కూడా కబ్జా ఉన్నాయి. ఒకటే ఒకటి శివరెడ్డిపేట చెరువు వికారాబాద్ మొత్తానికి నీళ్ళు ఇచ్చిన చెరువు. అక్కడ ఒక ఈరోజు 5 శాఖలను నిర్వహిస్తున్న అమ్రపాలి గారు ఒక 3 సర్వే నంబర్లలో 12 ఎకరాలు పర్చేజ్ చేయడం జరిగింది. అది FTL జోన్లో ఉన్నది. అక్కడ ఆ 12 ఎకరాల లోపల బ్రహ్మాండమైన ఇల్లు నిర్మాణం చేసుకున్నది. ఇల్లు నిర్మాణం చేసుకొని పక్కకన్నీ కూడా ఆమె కబ్జా పెట్టింది కాబట్టి, ఆమె కొన్నది కాబట్టి ఆమె ఇల్లు నిర్మాణం చేసుకున్నది, రోడ్లు వేసుకున్నది. ఆమె అక్కడ ఇంకా కూడా అంటూ ఉన్నారు, ఫంక్షన్ హాల్ కూడా దాంట్లో పెడుతున్నారు అంటున్నారు, కానీ ఇంకా బయటికి రాలే. ఆ విధంగా ఏ నిర్మాణం చేసుకున్నా కూడా ఒక ఉన్నతాధికారి, ఒక IAS అధికారి, ప్రభుత్వంలో ఎలా కీలకంగా ఉన్న అధికారి అక్కడ ఇల్లు కట్టింది కాబట్టి పక్కకు అన్ని ప్లాటింగ్ అయినాయి. ఆ ప్లాటింగ్ వాళ్ళ మీద కూడా ఇంకా అమ్రపాలి గారే తీసుకోవాలని చూస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే 5 శాఖలను నిర్వహిస్తున్న తెలంగాణలో అత్యున్నతమైన ప్రాధాన్యత కలిగిన అధికారి ఈరోజు అమ్రపాలి గారు. మరి ఆమె బయటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ నిర్మాణాన్ని కూల్చుతారా కూల్చరా? ఆమెతో పాటు ఏకే ఖాన్ గారి రిటైర్డ్ IPS అధికారి, ఏకే ఖాన్ గారి కుమారుడు ఈరోజు ఆయన జమీల్ ఖాన్ గారు ఖమ్మం కలెక్టర్గా ఉన్నాడు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఖమ్మం కలెక్టర్గా ఆయన నియామకమైండు. ఆయన కూడా ఈ యొక్క శివరెడ్డిపేట చెరువును కబ్జా పెట్టిన పరిస్థితి ఉన్నది, ఫెన్సింగ్ వేసుకున్న పరిస్థితి ఉన్నది. ఈ విధంగా తీసుకొని వీళ్ళే ఉన్నతాధికారులే ఈ విధంగా చేసిండ్రు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తులు చేసిండ్రు. కాబట్టి వీరిని ఆసరగా తీసుకొని మొత్తం చెరువంత కబ్జా అయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈయన జిల్లా, ముఖ్యమంత్రి గారి జిల్లా, ప్రధానంగా శాసనసభ సభాపతి స్పీకర్ గారి జిల్లా కాన్స్టిట్యున్సీ, ఈ జిల్లాలో అక్రమంగా వెలసిన వెంచర్లన్నింటినీ నిర్మూలిస్తారా లేక హైదరాబాద్కే పరిమితమవుతారా అనేది కూడా ప్రభుత్వం తెలపాల్సిన అవసరం ఉన్నది. పరిగి పట్టణం లోపలనే ఒక చెరువు 28 ఎకరాలు ఉంటే, కొత్త చెరువు అని 28 ఎకరాలు ఉంటే ఆ చెరువు ఈరోజు మిగిలింది 4 ఎకరాలు మాత్రం మిగిలింది. అంటే 24 ఎకరాలు కబ్జాకు గురైన పరిస్థితి ఉన్నది. మరి దాన్ని ఏం చేస్తారు? అట్లనే కోట్పల్లి చెరువు కానీ, జుంటుపల్లి చెరువు కానీ, గొట్టిముక్కల చెరువులు అయితే అక్కడనే వ్యాపారం చేస్తున్న పరిస్థితి ఉన్నది. బోటింగ్ పెట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు, నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు చేసినారు. ఈ విధంగా వికారాబాద్ ప్రాంతం లోపల వికారాబాద్ను నేను ఎందుకు డిమాండ్ చేస్తున్నా అంటే, ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటా ఉన్నారు, ఇది నా జిల్లా, నా కాన్స్టిట్యున్సీ లోపల ఉన్న 3 మండలాలు ఇక్కడికి వచ్చినాయి, హెడ్ క్వార్టర్ ఇక్కడ వచ్చింది, కాబట్టి నేను ఈ జిల్లాకు చెందిన వ్యక్తిని అంటున్నాడు. కాబట్టి ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, ఈ జిల్లాను ముందుకు తీసుకుపోవాలి. ఈ జిల్లాకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసిందని పదే పదే వేదికల మీద చెప్పిండు. నేను ఒకటే ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్న ముఖ్యమంత్రి గారికి, నీకు ఒకవేళ సిద్ధశుద్ధి ఉంటే, నిజంగానే ఈ జిల్లా మీద నీకు ప్రేమ ఉంటే, జిల్లా వాసిగా నువ్వు చెప్పుకున్నట్లు నిజమే అని గిట్ట నీవు కడుపులకెళ్ళి చెప్తే ఈ జిల్లాను అభివృద్ధి చేయాల్సిన జిమ్మదారు నీద ఉన్నది. ఇక్కడ కబ్జాకు గురైన దాన్ని హైడ్రా మాదిరిగానే ఇక్కడ కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి తక్షణమే నీ కనుసన్నల్లో ఉన్న ఏకే ఖాన్ గారి కుమారుడు కానీ వాళ్ళందరూ కూడా, వాళ్ళతో పాటు అందరూ కూడా నీ దగ్గరనే ఉన్నారు కాబట్టి స్వచ్ఛందంగా ఉందంగా వాళ్ళని అందరినీ కూడా చెరువు ల్యాండ్ సికం ల్యాండ్ అంతా కూడా ఇడిపించేసి అదేవిధంగా అన్ని కబ్జాలను కూడా తొలగించడానికి ముఖ్యమంత్రి గారు ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. హైడ్రా మాదిరిగానే వికారాబాద్లో కూడా, వికారాబాద్ జిల్లా డెవలప్మెంట్ కొరకు వికారాబాద్లో ఏదైతే గత ప్రభుత్వాలు, నేనేమంటున్నా అంటే ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, ప్రభుత్వం సపోర్టుతోనే, ప్రభుత్వంలో ఉన్న పెద్దల సపోర్టుతోనే, ప్రభుత్వం పెద్దల బంధుల సపోర్టుతోనే ఇవి కబ్జాలకు గురైనాయి. కాబట్టి వారిని వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వాటిని నిర్మాణాలను తొలగించాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.